నమస్తే, welcome to Oh My Brother YouTube channel. నా పేరు అరమనాయని భారత్ కుమార్. పుట్టింది ఎండపల వలస విలేజ్, అరకు. ఎగ్జాక్ట్ గా మన అరకు రైల్వే స్టేషన్ ఆపోజిట్ లో ఉంటుందండి మా ఊరు. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నాకు ఒక Human Documentary చేయాలని కోరిక. Human Documentary అంటే ఏంటంటే మనిషిని పరిపూర్ణంగా చదవాలనుకోవడం. అలా మనిషిని పరిపూర్ణంగా చదవాలంటే మనం టూ వర్డ్స్ ని బాగా గుర్తు పెట్టుకోవాలి, తెలుసుకోవాలి. Time and space. మొదటిది టైం. ఈ రోజు మనం ఇలా ఉన్నామండి. ఒక హండ్రెడ్స్ లేదంటే ఒక థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బిఫోర్ మనం ఎలా ఉండేవాళ్ళం? ఎగ్జాంపుల్, చాలా మంది మంకీ నుంచి మనం ఎవల్యూషన్ అయ్యాము అన్నట్టుగా అంటారు హ్యూమన్ గా. అది నిజమా కాదా అనేది మనం తెలుసుకుందాం. రెండో వర్డ్ స్పేస్. ఈ రోజు మన అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ లో ఒక హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ లేదంటే ఒక థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బిఫోర్ మగవాళ్ళు వేటకి వెళ్ళేవారు, ఆడవాళ్ళు పళ్ళు దుంపలు అవన్నీ సేకరించి తెచ్చేవాళ్ళు. ఆ టైంలోని ఒక 10 నుంచి 15 మంది గుంపుగా ఉండేవారు. ఆ గుంపు కాస్త ఇంత పెద్ద సొసైటీగా ఎలా ఫామ్ అయింది, ఆ సొసైటీ ఒక కల్చర్ ని ఎలా ఫామ్ చేసుకుంది అంటే మ్యారేజ్ అవ్వచ్చు, లాంగ్వేజ్ అవ్వచ్చు, లేదంటే రిలీజియన్ అవ్వచ్చు, ఇవి ఎలా ఫామ్ చేసుకుంది. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా తీసుకుందాం. అది కూడా కొన్ని హండ్రెడ్స్ లేదంటే ఒక 1000 ఇయర్స్ బిఫోర్ మగవాళ్ళు వేటకి, ఆడవాళ్ళు పళ్ళు దుంపలు సేకరించే వాళ్ళు. వాళ్ళు కూడా ఒక 10 నుంచి 15 గుంపుతోనే ఒక సొసైటీని ఫామ్ చేసుకున్నారు. అలానే ఒక కల్చర్ ని ఫామ్ చేసుకున్నారు. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మ్యారేజ్ అవ్వచ్చు, లేదంటే రిలీజియన్ అవ్వచ్చు, లాంగ్వేజ్ అవ్వచ్చు. సో వీటన్నిటిని మన వాటిని వాళ్ళని మనం కంపేర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. మనకి సోషల్ సైన్సెస్ ఉన్నాయండి. హిస్టరీ అది మనిషిని యొక్క పాస్ట్ని తెలియజేస్తుంది. అలానే సోషియాలజీ అని ఒక సబ్జెక్ట్ ఉంది, అది హ్యూమన్ సొసైటీని, హ్యూమన్ రిలేషన్స్ ని తెలియజేస్తుంది. ఈ రెండు సోషల్ సైన్సెస్ మనిషిని కొంత బాగానే చదవగలుగుతున్నాయి. కానీ మనం రీసెర్చ్ చేసే Human Documentary ఏదైతే ఉందో మనిషిని పరిపూర్ణంగా చదివే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇలా మనిషిని పరిపూర్ణంగా చదవాలంటే 4 ఆస్పెక్ట్స్ లో మనం రీసెర్చ్ అయితే చేయాలి. మొదటిది సోషియో కల్చరల్ హ్యూమన్ రీసెర్చ్ అయితే చేయాలి. అది ఏంటనేది నేను ముందు చెప్తాను. రెండోది లింగ్విస్టిక్ హ్యూమన్ రీసెర్చ్ అయితే చేయాలి. అండ్ మూడోది physical and biological human research ఒకటి చేయాలి. Fourth one archaeological human research అయితే చేయాలి. First one socio and cultural human research అంటే ఏంటంటే అసలు ఈ యొక్క సొసైటీ ఎలా ఎవాల్వ్ అయింది, కల్చర్ ఎలా ఎవాల్వ్ అయింది. మళ్ళీ ఈ కల్చర్ లో కూడా మనకి రెండు ఉంటాయండి, material culture, non material culture అని రెండు ఉంటాయి. మెటీరియల్ కల్చర్ అంటే దాన్ని మనం టచ్ చేయగలం, నాన్ మెటీరియల్ కల్చర్ అంటే దాన్ని మనం టచ్ చేయలేం. సో మెటీరియల్ కల్చర్ లో మొదటిది హౌసింగ్ అండ్ షెల్టర్ అండి. అంటే ఈ రోజు మనకి ఇల్లులు చూసుకున్నట్లయితే మొత్తం కాంక్రీట్ హౌసెస్ అయితే ఉన్నాయి. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఎలాంటి ఇల్లులు ఉండేవి. రెండోది క్లోతింగ్ అండ్ ఆర్నమెంట్స్. అంటే ఇప్పుడు మనం సిటీకి వెళ్ళినట్లయితే శారీ నార్మల్ గా ఇలా వేసుకుంటారు, కానీ మన ట్రైబల్ ఏరియాలో ట్రెడిషనల్ గా ఇక్కడ ఒక మూడే వేసుకుంటారు. అలానే జ్యువెలరీ ఏం వేసుకునే వాళ్ళు, బాడీ పెయింట్ అంటే పచ్చబొట్టు ఎలా ఉండేది. థర్డ్ వన్ Tools and implements. Tools and implements అంటే ఇప్పుడు అగ్రికల్చర్ టూల్స్ కానీ హంటింగ్ వెపన్స్ ఎలా ఉండేవి. Fourth one utensils and household items అంటే పాట్స్ అవ్వచ్చు, ప్యాన్స్ అవ్వచ్చు, లేదంటే స్టోరేజ్ కంటైనర్స్. అది దేంతోనైనా తయారైనాయండి. అంటే అది వుడ్తో అవ్వచ్చు, క్లేతో అవ్వచ్చు, మెటల్తో, దేంతోనైనా అవనాయండి. Fifth one art and handicrafts అంటే కొన్ని ట్రైబల్ ఏరియాస్ లో మాస్క్స్ ఉంటాయి, ఆ పాటరీ కానీ, weaving, bead work, wood work, sculpting, carving ఇలాంటివన్నీ. And sixth one musical instruments అంటే డ్రమ్స్. డ్రమ్స్ మేము మా కొండ భాషలో తుడుము అంటారు, డప్పులు కానీ ఫ్లూట్స్ కానీ. సెవెంత్ వన్ ట్రాన్స్పోర్టేషన్ అంటే కార్ట్స్ అంటే ఎడ్ల బళ్ళు అనేవి యూజ్ చేసేవాళ్ళు ఒకప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రైబ్ కనుక అండమాన్ నికోబార్ లో పుట్టినట్లయితే వాళ్ళకి ఆ పక్కన సీ ఉంటుంది కాబట్టి వాళ్ళు బోట్స్ ని ట్రాన్స్పోర్టేషన్ గా వాడేవారేమో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రైబ్ మంచు ప్రదేశాల్లో పుట్టినట్లయితే వాళ్ళు స్లెడ్జెస్ అంటే స్లైడ్ చేసే ఒక బండిని యూజ్ చేసేవారేమో. వీటన్నిటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Eighth one ritual and religious objects అంటే టోటమ్స్ ఉంటాయండి. అంటే ఒక రాయి మీద ఒక యానిమల్ బొమ్మ గీసి దాన్నే దేవుడిగా ప్రార్థించేవాళ్ళు అది కానీ, లేదా ఒక సేక్రెడ్ స్టోన్ ని దేవుడిగా ప్రార్థించేవారు, లేదంటే ఐడియల్స్. ఇప్పుడైతే మనం గంగం తల్లినైతే దేవుడిగా ప్రార్థిస్తున్నాం, కానీ ఒకప్పుడు ఏం ప్రార్థించేవారు అది మనం తెలుసుకుందాం. అలానే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ టూల్స్ అంటే ఇప్పుడు బాస్కెట్స్ అంటే కొన్ని బుట్టలు వాడేవారు. అలానే గ్రానరీస్ అంటారు, ధాన్యాన్ని స్టోర్ చేయడానికే మన అటక మీద ఉంటాయి, దాన్ని మనం కొండ భాషలో గర్సె అని అంటాం. అది కానీ ఇప్పుడైతే మనం ఒక 10-20 ఇయర్స్ బిఫోర్ మన నాగలు యూజ్ చేసేవాళ్ళం, కానీ ఒకప్పుడు డిగ్గింగ్ స్టిక్స్ యూజ్ చేసేవారు. వాటి గురించి తెలుసుకుందాం. అండ్ వెపన్స్ చూసుకున్నట్లయితే విల్లు కానీ, బాణం కానీ, బల్లాలు కానీ, అండ్ రాళ్లతో చేసే నైఫ్స్ కానీ వీటన్నిటిని యూజ్ చేసేవాళ్ళు. వీటన్నిటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సోషియో కల్చరల్ హ్యూమన్ రీసెర్చ్ లోనే నాన్ మెటీరియల్ కల్చర్ లో లాంగ్వేజ్ అండ్ ఓరల్ ట్రెడిషన్స్ అంటే మన ట్రైబల్ డైలెక్ట్స్, అలానే స్టోరీ టెల్లింగ్ అవ్వచ్చు, ఫోక్ టేల్స్ అవ్వచ్చు. And second one religious beliefs and practices అంటే మన వాళ్ళు నేచర్ ని వర్షిప్ చేస్తారు, అలానే మన పితృదేవతల్ని ఏన్సిస్టర్ వర్షిప్ చేస్తారు, వాటి గురించి కానీ రిలీజియస్ బిలీఫ్స్ లేదంటే రిలీజియస్ రిచువల్స్ ఏముంటాయో తెలుసుకుందాం. Third one customs and traditions అంటే పుట్టేటప్పుడు కానీ చనిపోయేటప్పుడు కానీ ఎలాంటి రిచువల్స్ చేసేవారు, కమింగ్ ఆఫ్ ఏజ్ అంటే పెద్ద మనిషి అయ్యేటప్పుడు ఎలాంటి సెరమనీస్ చేసేవాళ్ళు, మ్యారేజ్ ప్రాక్టీసెస్ ఏం చేసేవారు. దాంతోపాటు సోషల్ ఆర్గనైజేషన్, మనం ఒక క్లాన్ ఒక గ్రూప్ గా ఉండేవాళ్ళం, ఆ గ్రూప్ కొన్ని పద్ధతులు ఉండేవి, దానికి ఒక లీడర్ గా ఎవరు ఉండేవారు. అలానే కిన్షిప్, ఒక మదర్, ఒక ఫాదర్, అలానే ఒక కొడుకు గాని, ఒక బ్రదర్ గాని, ఒక సిస్టర్ గాని, లేదంటే తాతయ్య నానమ్మ, ఇలా ఒక కిన్షిప్ అనేది ఉండేది ఆ సోషల్ ఆర్గనైజేషన్ లో. దాని కానీ రోల్ ఆఫ్ ఎల్డర్స్ వాటి గురించి తెలుసుకుందాం. Fifth one festivals and celebrations, వాటిలో సీజనల్ రిచువల్స్ కానీ, harvest festivals, dance, musical events వీటన్నిటి గురించి తెలుసుకుందాం. సిక్స్త్ వన్ ఏంటంటే మోరల్ వాల్యూస్, ఎథిక్స్ అంటే రెస్పెక్ట్ ఫర్ నేచర్ కానీ, కమ్యూనిటీ షేరింగ్ కానీ, టబూస్ ఏ ఏ పనులు చేయకూడదని, ఒకవేళ మంచి పనులు చేసినట్లయితే హానర్ సిస్టమ్స్ కానీ వాటన్నిటి గురించి తెలుసుకుందాం. And seventh one knowledge system, indigenous knowledge about medicine కానీ, వెదర్ గురించి, ఆర్గానిక్ ఫార్మింగ్, ఫారెస్ట్ సర్వైవల్ గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Eighth one డాన్స్ కానీ, మ్యూజిక్ అండ్ పర్ఫార్మింగ్ ఆర్ట్స్ అంటే దింసా డాన్స్ వేస్తారు ఇక్కడ. అలానే ఫోక్ సాంగ్స్, ఈ యొక్క నాటకాలనే ఉంటాయి. ఆ నాటకాలు ఏవైతే ఉన్నాయో ఇదే ఒక పర్ఫార్మింగ్ ఆర్ట్. ఆ performing art is a form of an expression. దాని గురించి కానీ, సింబల్స్ అండ్ మీనింగ్స్ అంటే మనం టోటమ్ అన్నాం కదా, టోటమ్ అంటే ఒక రాయి మీద ఒక యానిమల్ బొమ్మ గీసి దేవుడిగా ప్రార్థించేవారు, దానికి మీనింగ్ ఏమై ఉంటది. అలానే పచ్చబొట్లు వేసుకుంటారు, దానికి మీనింగ్ ఏమై ఉంటది. అలానే సింబాలిక్ డ్రెస్సింగ్ వేసుకునే వాళ్ళు, దానికి మీనింగ్ ఏముంటుందో అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. And 10th one law and conflict resolution methods. For example ఏమైనా గొడవలు జరిగే ఊర్లో, అలాంటప్పుడు ట్రెడిషనల్ జస్టిస్ సిస్టమ్ అనేది ఫాలో అయ్యేవారు. కమ్యూనిటీ డిస్కషన్స్ జరిగేవి, డిస్కషన్స్ జరిగిన తర్వాత పనిష్మెంట్స్ అయితే ఇచ్చేవారు. వీటన్నిటి గురించి తెలుసుకుందాం. అండ్ ఈ సోషియో కల్చరల్ హ్యూమన్ రీసెర్చ్ లో మనం ఏవైతే ఉన్నాయి మ్యారేజ్ అవ్వచ్చు, లాంగ్వేజ్, వీటన్నిటిని వేరే కంట్రీస్ వాటితో కూడా మనం కంపేర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ లింగ్విస్టిక్ హ్యూమన్ రీసెర్చ్ ఏదైతే ఉందో, ఈ లింగ్విస్టిక్ హ్యూమన్ రీసెర్చ్ లో అన్రిటన్ లాంగ్వేజెస్ గురించి మనం చదువుతామండి. అసలు ఎలా ఈ లాంగ్వేజ్ ఎవాల్వ్ అయింది, అలానే మనం వేరే కంట్రీస్ యొక్క లాంగ్వేజ్ తోని మనం కంపేర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. Third one physical and biological human research. Physical and biological human research లో ఫిజికల్ గా గానీ బయలాజికల్ గానీ ఒక మనిషి ఎలా ఎవాల్వ్ అయ్యాడు, ఒక మంకీ నుంచి ఒక హ్యూమన్ గా ఎలా ఎవాల్వ్ అయ్యాడు, అది మనం తెలుసుకుందాం. అలానే ఆఫ్రికన్స్ చూస్తే బ్లాక్ గా ఉంటారు, మన ఇండియన్స్ చూస్తే బ్రౌన్ గా ఉంటారు, అమెరికన్స్ బ్రిటిషర్స్ చూస్తే వైట్ గా ఉంటారు. ఆ యొక్క బయలాజికల్ వేరియేషన్ కి రీజన్ ఏంటి, రేస్ గురించి కానీ జెనెటిక్స్ గురించి అన్నిటి గురించి చదువుదాం. అలానే మనం ఎందుకు బ్రౌన్ గా ఉన్నాం, వేరే కంట్రీ వాళ్ళు ఎందుకు బ్లాక్ గా ఉన్నారు లేదంటే వైట్ గా ఎందుకు ఉన్నారు అనేది కంపేర్ చేసే ప్రయత్నం చేద్దాం. And fourth one archaeological human research. Archaeological human research అంటే ఒక మెటీరియల్ ఎలా ఎవాల్వ్ అయ్యింది, కొన్ని సంవత్సరాలు బట్టి ఎలా ఎవాల్వ్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మనం ఒక వాటర్ బాటిల్ యూస్ చేస్తున్నాం. కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ బిఫోర్ ఆనపకాయ ఉంది కదా, ఆనపకాయలో ఉన్న లోపలదంతా తీసేసి పైన పురుకొస్తాడుతో కట్టి దాంట్లో అంబలి గాని వాటర్ గాని క్యారీ చేసేవాళ్ళు. మా తాతయ్య క్యారీ చేసేవాళ్ళు, నేను క్లియర్ గా చూశాను కూడా. ఆ మెటీరియల్ కల్చర్ ఎలా ఎవాల్వ్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు పెన్ ఇలా ఉంది, హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ బిఫోర్ ఎలా ఉండేది, దీన్ని బట్టి ఆ మెటీరియల్ కల్చర్ ఎలా ఎవాల్వ్ అయింది అనేది మనకు తెలుస్తుంది. సో దీని గురించి అయితే మనం కొన్ని ప్లేసెస్ తవ్వి చూడాల్సి ఉంటుంది. ఇది పాసిబిలిటీ ఉంటే మనం చేద్దాం. ఈ Human Documentary ఎందుకు అంత ఇంపార్టెంట్ అని మీరు నన్ను అడిగినట్లయితే, ప్రపంచంలో 1.25 లక్ష దరిద్రాలు ఉన్నాయండి. రేసిజం అవ్వచ్చు, కాస్టిజం అవ్వచ్చు, రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ అవ్వచ్చు, జెండర్ ఇన్ఈక్వాలిటీ అవ్వచ్చు. వీటన్నిటికీ ఒకే ఒక రీజన్, ఒకే ఒక డిసీజ్, ఇల్యూజన్ ఆఫ్ సుపీరియర్. ఒక రేసిజం ఫీలింగ్ ఉన్న వ్యక్తి ఏమంటాడంటే my race is superior అని, మోర్ సివిలైజ్డ్ అని, మోర్ ఇంటెలిజెంట్ అని అంటాడు. వాటి వల్ల స్లేవరీ గాని, కలోనియలిజం అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ పొలిటికల్ గా, సోషల్ గా, ఎకనామికల్ గా, కల్చరల్ గా ఇంకో గ్రూప్ ని డామినేట్ చేయడం for an extended period of time. ఇది ఎక్కడో జరగలేదు, మన కంట్రీలోనే బ్రిటిషర్స్ మనం పాలించారు. అలానే మనకి డిస్క్రిమినేషన్ అవ్వచ్చు, సిస్టమాటిక్ అప్రెషన్ అవ్వచ్చు, ఇవన్నీ మనకు చేశారు. వీటి వల్ల జనరేషన్స్ ఆఫ్ జనరేషన్ పెయిన్, అలానే ఇన్ఈక్వాలిటీ, వైలెన్స్ ని మన వాళ్ళు అనుభవించారు. ఇప్పుడు కాస్టిజం చూసుకుందాం. కాస్టిజం కొందరు ఏంటంటే మనం పుట్టుకతోనే I'm superior, I'm very pure అని, మిగతా వాళ్ళందరూ చాలా తక్కువ అని చెప్పి కొందరు అంటూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే అన్టచబిలిటీ అవ్వచ్చు, డినైల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ, రెస్పెక్ట్ కానీ ఉండదు. అంటే ఇప్పుడు ఎక్కడ జరుగుతుందండి అలాగా మీరు అనొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంకా అన్టచబిలిటీ అయితే ఉంది in one or other form. మీరు అద్దెకి గనక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సిటీకి వెళ్ళి అద్దెకి ఇల్లు అడిగినట్లయితే మీకు తెలుస్తుంది మీ కాస్ట్ ఏంటి, మీ రిలీజియన్ ఏంటి అని అడుగుతారు. నాకు తెలిసినంత వరకు ఈ యొక్క కాస్ట్ అనేది it's purely man made అండి. It does not have any scientific evidence. అది మనం అర్థం చేసుకోవాలి. అలానే రిలీజియస్ కాన్ఫ్లిక్ట్ చూసుకున్నట్లయితే హిందూ ముస్లిం అవ్వచ్చు, ముస్లిం క్రిస్టియన్స్ అవ్వచ్చు. ఒకరు అంటారు నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు ఉన్నాడు, మిగతా దేవుళ్ళు ఎవరు లేరు అనేవాళ్ళు కొందరు. వీటి వల్ల హేట్ అవ్వచ్చు, రయాట్స్ అవ్వచ్చు, wars, millions of people divide అయిపోతున్నారు. అది ఎక్కడో కాదని 947లో మన ఇండియాలోనే రిలీజియన్ బేసిస్ లోని మనం డివైడ్ అయిపోయాం, India పాకిస్తాన్. ఇప్పుడు చెప్పండి, ఎక్కడో అవసరం లేదు, మన ఇండియాలోనే జరిగింది. నాకు తెలిసినంత వరకు స్పిరిచువాలిటీ అనేది it's all about unity అండి, not about superiority. Fourth one, gender inequality. మన మగవాళ్ళకి ఫ్రమ్ పాస్ట్ సెంచరీస్ నుంచి ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు గొప్పవారు అనే ఒక సుపీరియారిటీ అండ్ పేట్రియార్కల్ యాటిట్యూడ్ అయితే ఉంది. దీనికి ఎగ్జాంపుల్, అమెరికాలో లేడీస్ కి ఓటేసే హక్కు చాలా లేట్ గా వచ్చింది. వాళ్ళు ఏమైనా నేర్చుకోవాలనుకున్నా, లేదంటే ఏమైనా కంపెనీస్ లీడ్ చేయాలన్నా ఈ రోజు కూడా మన న్యూస్ల్లో చూస్తూ ఉంటాం క్లియర్ గా జెండర్ ఇన్ఈక్వాలిటీ అనేది. ఈ రోజు వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. పవర్ గురించి అయితే కాదు, రెస్పెక్ట్ గురించి, అలానే బ్యాలెన్స్ గురించి అయితే వాళ్ళు పోరాడుతున్నారు. నేను ఫైనల్ గా చెప్పేది ఒకటేనండి, no one is superior by birth and superiority అనేది it's an illusion created by ego, ఏదైనా ఫియర్ వల్ల, lack of knowledge and information వల్ల. ఇప్పుడు ఇంత విన్నా కూడా ఎంతమంది చెప్పగలరండి I'm not above you and I'm not below you, we're different but we're all are equal అని ఎంతమంది చెప్పగలరు? సొసైటీలో నా కల్చర్ గొప్ప అంటే నా కల్చర్ గొప్ప అని చెప్పి కొట్టుకు చచ్చిపోతున్నారు. నేనైతే ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి, దాన్ని బట్టి ఎవరి కల్చర్ గొప్ప అనేది మీకే క్లియర్ గా అర్థమవుతుంది. నేనేంటంటే కల్చర్ కి ఎన్విరాన్మెంట్ కి మధ్య రిలేషన్ అయితే చెప్పబోతున్నాను, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన అరకు ప్రాంతంలో ఫిజికల్ ఎన్విరాన్మెంట్, చలికాలంలో ఫిజికల్ ఎన్విరాన్మెంట్ ఎక్స్ట్రీమ్ చలినైతే ఒక ఛాలెంజ్ గా జనాల మీదకైతే ఛాలెంజ్ విసురుతుంది. విసిరేటప్పుడు ఇక్కడున్న మనుషులు కల్చర్ అనేది ఒక రెస్క్యూగా, ఒక ప్రాబ్లమ్ సాల్వింగ్ మెకానిజం గా అయితే దాన్ని ఎదుర్కొంటుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ మంట వేసుకున్నారు, మంట వేసుకున్నది ఒక కల్చర్ లో ఒక భాగం. సో ఈ మంట వేసుకోవడం వల్ల ఆ ఎక్స్ట్రీమ్ చలిని మనం తట్టుకోగలుగుతున్నాం. అదే కనుక జమ్మూ కాశ్మీర్ లో తీసుకున్నట్లయితే ఆ యొక్క ఎక్స్ట్రీమ్ చలికి వాళ్ళు స్వెటర్ వేసుకుంటున్నారు, అది ఒక వన్ ఫార్మ్ ఆఫ్ కల్చర్. అలానే వేరే కంట్రీలో చూసుకుంటే ఒక ఇగ్లూ కట్టుకుంటున్నారు. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఆ ఎన్విరాన్మెంట్ వేస్తున్న ఛాలెంజ్ కి మన కల్చరల్ రెస్పాన్స్ అనేది ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క డిఫరెంట్ వేలో ఉంటుంది. అంతే తప్ప ఇక్కడ ఎవరి కల్చర్ గొప్ప అంటే ఎవరిదని మీరు చెప్పండి. నా కల్చర్ గొప్ప అని అగ్గి వేసుకోవడం గొప్ప అని నేనంటే, ఇంకొకరు స్వెటర్ వేసుకోవడం గొప్ప అని తనంటే, ఇలా కొట్టుకుంటూ పోతే మీరే చెప్పండి ఏ కల్చర్ గొప్ప అంటే మీరు చెప్పగలరా? అందరికన్నా నా కల్చరే గొప్ప అనుకునే వ్యక్తుల్ని ఎథ్నోసెంట్రిజం మనుషులు అంటామండి. వీళ్ళు వాళ్ళ యొక్క గ్రూప్ లో ఉన్న వాల్యూస్ కానీ వాళ్ళ యొక్క కస్టమ్స్ కానీ వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని వేరే యొక్క గ్రూప్ ని జడ్జ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు కల్చరల్ గా ఇన్సెన్సిటివ్ గా ఉంటారు, క్లోజ్డ్ మైండెడ్ గా ఉంటారు, ఎక్స్క్లూజివ్ గా ఉంటారు. అంటే మిగతా ఒక కల్చర్ కానీ వేరే ఒక గ్రూప్ ని డిటాచ్మెంట్ తో చూడడం, సరిగ్గా అర్థం చేసుకోకపోవడం, లేదా డిఫరెంట్ వే ఆఫ్ లివింగ్ ఉంటది, different practices of living in different culture ఉంటది, దాన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయరు, అలానే ప్రేస్ కూడా చేయరు. ఈ ఎథ్నోసెంట్రిజం యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు వేరే గ్రూప్ ని అసలు యాక్సెప్ట్ చేయరండి. ఫర్ ఎగ్జాంపుల్, బీఫ్ తినడం అనేది మన హిందూ సొసైటీకి చాలా డిస్గస్టింగ్ అనిపిస్తుంది. అలానే మన ట్రెడిషనల్ హిందూ సొసైటీ యొక్క చైల్డ్ మ్యారేజ్ అనేది వెస్టర్న్ సొసైటీకి చాలా డిస్గస్టింగ్ అనిపించవచ్చు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. అమెరికన్స్ కి ఓల్డ్ ఏజ్ లో ఒంటరిగా ఉండాలని కోరుకుంటారు. జపనీస్ అనే వాళ్ళు చివరి ఏజెస్ లో ఒక 3 2 జనరేషన్స్ కలిసి ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. సో ఈ యొక్క డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, దాన్ని మనం యాక్సెప్ట్ చేయగలగాలి. పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. Adolf Hitler in Nazi Germany. తను ఏంటంటే హిట్లర్ నా రేస్ ఏదైతే ఆర్యన్ రేసు చాలా గొప్ప రేసు, మిగతా వాళ్ళందరూ చాలా తక్కువ అనే ఉద్దేశంతో 6 మిలియన్ జ్యూస్ ని చంపాడండి. అలానే వాళ్ళ యొక్క జర్మనీలో ఉన్న, అంటే వరల్డ్ వార్ 1 ఓడిపోయిన తర్వాత వాళ్ళ కంట్రీలో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ పావర్టీకి కారణం అంతా వీళ్ళే అని చెప్పి, అంటే యాక్చువల్గా వీళ్ళు ప్రాబ్లం కాదు జ్యూస్ అనే వాళ్ళు, కానీ వీళ్ళే అనే ఒక ప్రాబ్లం అని చెప్పి స్కేప్ గోట్స్ అంటారు. అంటే వీళ్ళ వైపు ఆ తప్పుని తోసేసి వీళ్ళని నిర్దాక్షిణంగా 6 మిలియన్స్ వ్యక్తుల్ని చంపడం జరిగింది. వీళ్ళు ఒక గ్యాస్ ఛాంబర్స్ లో పెట్టి కాన్సన్ట్రేటెడ్ గ్యాస్ పంపించి 6 మిలియన్ పీపుల్స్ ని చంపాడంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ ఎథ్నోసెంట్రిజం యాటిట్యూడ్ ఎంత దారుణమైందో అని. అలానే కాస్టిజం కూడా ఒక విధంగా అలాంటిదే. మనకి చుండూరు ఇన్సిడెంట్ బాపట్ల దగ్గరలో జరిగింది, కారంచేడు అనుకుంటాను. అక్కడ కూడా సేమ్ అప్పర్ కాస్ట్ వాళ్ళు లోవర్ కాస్ట్ లో నలుగురిని అనుకుంటా, నలుగురిని చంపడం జరిగింది. అలానే ఆడవాళ్ళని కూడా రేప్ చేయడం జరిగింది. సో ఎథ్నోసెంట్రిజం యాటిట్యూడ్ అనేది చాలా దారుణమైంది. కానీ ఎథ్నోసెంట్రిజం యాటిట్యూడ్ ఉన్న వ్యక్తులు ఎలా అంటే వేరే ఒక గ్రూప్ ని యాక్సెప్ట్ చేయరు. ఎథ్నోసెంట్రిజం యాటిట్యూడ్ ఉండకూడదు అని చెప్పి ఒక కాన్సెప్ట్ అయితే రావడం జరిగింది. కల్చరల్ రిలేటివిజం అంటే మన గ్రూప్ యొక్క వాల్యూస్ కానీ ఐడియాస్ కానీ కస్టమ్స్ ని దృష్టిలో పెట్టుకొని వేరే యొక్క గ్రూప్ ని జడ్జ్ చేయకూడదు అని చెప్పి ఈ యొక్క కల్చరల్ రిలేటివిజం అనే కాన్సెప్ట్ అయితే వచ్చింది. కానీ ఈ కల్చరల్ రిలేటివిజం అనే కాన్సెప్ట్ చాలా ఇంక్లూజివ్ గానీ, inclusive, open mind, culturally sensitive. అంటే వాళ్ళు వేరే గ్రూప్ ని యాక్సెప్ట్ చేస్తారు, అంటే డిటాచ్మెంట్ తో ఉండరు, యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళని అర్థం చేసుకుంటారు, డిఫరెంట్ వే ఆఫ్ లివింగ్ ఉంది అని అర్థం చేసుకుని ప్రేస్ చేస్తారు. కానీ ఈ యొక్క కల్చరల్ రిలేటివిజం లో కూడా ఒక ప్రాబ్లం ఉందండి. అంటే ఆల్రెడీ ముందు మీకు చెప్పాను కదా, ఈ నాజీ జర్మనీలో చంపేయడం, ఇలా వేరే కల్చర్ లో కూడా హ్యూమన్ రైట్ వైలేషన్స్ జరుగుతున్నాయి. అయినప్పుడు కూడా ఈ కల్చరల్ రిలేటివిజం అని చెప్పి వేరే వాళ్ళని జడ్జ్ చేయకూడదు అని చెప్పి మనం సైలెంట్ గా ఉన్నట్లంటే అది ఇంకా పెద్ద ప్రాబ్లం అని తెలిసి వేరే కాన్సెప్ట్ అయితే రావడం జరిగింది. క్రిటికల్ కల్చరల్ రిలేటివిజం అని చెప్పి ఒక కాన్సెప్ట్. అంటే ఏ కల్చర్ యాక్సెప్ట్ చేస్తా చెప్పండి చంపడాన్ని కానీ ఏ కల్చర్ యాక్సెప్ట్ చేస్తుంది, ఎవరికి ఉపయోగపడుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని హ్యూమన్ రైట్ వైలేషన్స్ ఏ కల్చర్లో జరిగినా సరే అది తప్పు అని చెప్పి అన్ని కల్చర్స్ని వెరిఫై చేసి ఒక యూనివర్సల్ అంటే యూనివర్సల్గా ఏది మంచి ఏది చెడు అని చెప్పి చెప్పేదే critical cultural relativism. And finally ఈ Human Documentary చేయాలి అంటే మనం మన చుట్టుపక్కల ఉన్న అరకు చుట్టుపక్కల ఉన్న విలేజెస్కి అయితే వెళ్ళాలి. వెళ్ళి అంటే ఫీల్డ్ వర్క్ అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఆ ఫీల్డ్ వర్క్లో వాళ్ళు చెప్పింది అర్థం చేసుకొని డాక్యుమెంట్ చేసి ఆ యొక్క కల్చర్ని అయితే మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. బట్ ఈ చూపించే ప్రయత్నంలో కొన్ని అప్రోచెస్ అయితే ఫాలో అవ్వాలి. హోలిసిజం అప్రోచ్ అని ఒకటి ఉంది. అంటే ఏం లేదు, బేసిక్గా మనకి ఇంతవరకు ఎగ్జిస్టింగ్ నాలెడ్జ్ మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్న దాన్ని మనం వాళ్ళు చెప్పే ఆ నాలెడ్జ్ని ఉపయోగించి వాళ్ళు చెప్పే కల్చర్ సంబంధించిన విషయాల్ని అర్థం చేసుకోగలగాలి. అర్థం చేసుకొని దాన్ని మీ అందరికీ చెప్పగలగాలి. ఈ అప్రోచ్ అయితే మనం ఫాలో అవ్వాలి. మూడో అప్రోచ్ ఎమికన్ ఎటిక్ అప్రోచ్ అని ఒకటి ఉంది. అంటే వాళ్ళు చెప్తున్న విషయాలన్నింటినీ, చాలా విషయాలు చెప్తుంటారు కల్చర్ గురించి, కానీ ఇది స్ట్రిక్ట్లీ కల్చర్కి సంబంధించి అని మనం అర్థం చేసుకొని దాన్ని మనం జనాలకు చెప్పగలగాలి. Third approach. అలానే మనకి ఇంకో అప్రోచ్ ఉందండి. ఆ అప్రోచ్ కేస్ స్టడీ అప్రోచ్ అంటారు. అంటే ఇప్పుడు మనం అరకు చుట్టుపక్కల ఉన్న విలేజెస్కి మనం వెళ్ళినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యారేజ్ అనే టాపిక్ గురించి మనం రీసెర్చ్ చేసే క్రమంలో ఒక మనిషిని అడుగుతాం ఎలాంటి వే ఆఫ్ మ్యారేజ్ ఉంటుంది, అలానే ఒక ఫ్యామిలీని అడుగుతాం, అలానే ఒక కమ్యూనిటీని అడగడం వల్ల మూడింటిని కంపేర్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఒక ఎగ్జాక్ట్ పిక్చర్ వచ్చేస్తుంది మ్యారేజ్ గురించి. సో ఆ అప్రోచ్ అయితే ఫాలో అవ్వాలి. Fifth approach processes and system approach అని ఉంది. ఫిజికల్ గా బయలాజికల్ గా రీసెర్చ్ చేయాలనుకున్నాం కదా, రీసెర్చ్ చేసే క్రమంలో ఒక మనిషి యొక్క మార్ఫలాజికల్ గా, ఎనటామికల్ గా, సెరలాజికల్ గా, జెనెటికల్ గా, రెస్పిరేటరీ, రిప్రొడక్టివ్ వీటన్నిటి గురించి తెలుసుకుంటాం. అండ్ సొసైటీ పరంగా స్టేటస్ కానీ, రోల్ కానీ, ఆర్గనైజేషనల్ గా, ఫంక్షనల్ గా, స్ట్రక్చరల్ గా ఎలా ఉంటుందో తెలుసుకుంటాం. అలానే కల్చర్ లో చూసుకున్నట్లయితే మ్యారేజ్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, కిన్షిప్, ఎకనామికల్, పొలిటికల్, రిలీజియస్ వీటన్నిటిని తెలుసుకొని ఒకదానికి ఒకదానికి మధ్య రిలేషన్ మనం తెలుసుకున్నట్లయితే ఇంకా చాలా బాగా తెలుసుకోవచ్చు హ్యూమన్స్ గురించి కానీ కల్చర్ గురించి కానీ. అండ్ ఫైనల్లీ కంపారిటివ్ అప్రోచ్ అనేది ఫాలో అవ్వాలండి. అంటే కంపారిటివ్ అప్రోచ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కల్చర్ ఏ అని ఉంది, కల్చర్ బి ఉంది, culture C and culture D ఉంది. కల్చర్ ఏలో మనకి మోనోగమి ఫాలో అవుతారు, అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు, అది కల్చర్ ఏలో. కల్చర్ బిలో పాలిగమి ఫాలో అయ్యారు, అంటే ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిని చేసుకోవచ్చు, అది కల్చర్ బిలో ఉంది. కల్చర్ సిలో పాలి ఆండ్రీ ఫాలో అయ్యారు, అంటే ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిని చేసుకోవచ్చు. కల్చర్ డిలో సేమ్ సెక్స్ మ్యారేజ్ అనేది ఫాలో అయ్యారు, అది అబ్బాయికి అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయికి అమ్మాయి కావచ్చు. వీటన్నిటిని కంపేర్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకు తెలుస్తుంది డిఫరెన్సెస్ ఏంటి, సిమిలారిటీస్ ఏంటి. ఇప్పుడు ఇక్కడ డిఫరెన్సెస్ చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ స్పౌజెస్ అనేవి డిఫరెంట్ గా ఉంది, అలానే సేమ్ జెండర్ అనేది డిఫరెంట్ గా ఉంది. అండ్ సిమిలారిటీస్ కి వచ్చేసరికి యూనివర్సల్ గా అన్ని కల్చర్స్ లోని మ్యారేజ్ అనేది కామన్ గా ఉంది. ఇవన్నీ తెలుసుకొని మనం కంపేర్ చేయగలిగినట్లయితే ఇప్పుడు మన అరకు ట్రైబల్ కి సంబంధించిన యొక్క కల్చర్ని కానీ వేరే యొక్క కల్చర్ని కానీ వీటన్నిటిని మనం కంపేర్ చేయడం వల్ల మనకి ఏమవుతుంది, ఒక యూనివర్సల్గా యాక్సెప్టెడ్ అంటే యూనివర్సల్గా ఒకేలాంటి బిహేవియర్స్ ఏంటి అనేది తెలుస్తుంది. అండ్ డిఫరెంట్ బిహేవియర్స్ అనేది డిఫరెంట్ కల్చర్ గురించి తెలుస్తుంది. అండ్ అల్టిమేట్గా మనకి ఏమవుతుందంటే టాలరెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి, కాన్ఫ్లిక్ట్స్ అనేవి చాలా తగ్గుతాయి. అండ్ ఫైనల్గా నేను Human Documentary ఎందుకు చేస్తున్నాను అనేది మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది. అల్టిమేట్గా ఒక గ్లోబల్గా ఒక పీస్ అండ్ హార్మోనీ అనేది ఉండాలండి. కల్చర్స్ అనేవి వాటి యొక్క ప్రాబ్లమ్స్ పాసిబిలిటీస్ వల్ల అలా క్రియేట్ అవుతాయి తప్ప వాటిని ఇది గొప్ప అది గొప్ప అనేది అల్టిమేట్గా చెప్పకూడదు. అండ్ గ్లోబల్గా అందరూ పీస్ఫుల్గా హార్మోనీతో బ్రతకాలనేది నా యొక్క main motive. Thank you so much. And ఈ వీడియో లాగా రెస్ట్ ఆఫ్ the videos కూడా ఇలానే కూర్చొని అయితే ఉండవు. ఇంకా చేయబోయే వీడియోస్ అంతా నేను డైరెక్ట్గా విలేజెస్కి వెళ్ళి వాళ్ళని యొక్క కల్చర్ని కానీ అన్నిటినీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. Thanking you.